చూసుకుంటే ఇప్పుడు పెన్షన్సే అనుకోండి, గత 5 సంవత్సరాలైనా 10 సంవత్సరాల ముందు నుంచి కూడా అర్హులైన పెన్షన్స్ నుంచి మామూలు పెన్షన్స్ ఏవైతే అదనంగా ఎక్కించారో అవన్నింటినీ కూడా మీరు ఇప్పుడే సర్వే చేపించి కొంచెము పెన్షన్స్, అర్హులైన పెన్షన్స్ని ఉంచి, ఇంకా అర్హులైన పెన్షన్స్ చాలా మంది ఇప్పుడు మనకి నివేదికలు ఇస్తా ఉన్నారు. అవిటిని కూడా మీరు అందరూ యాడ్ చేసి వచ్చే నెలలో ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందించాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఫస్ట్ మంత్లో పెన్షన్ వేసి తర్వాత మీరు తీసేశారనుకోండి, అప్పుడు ప్రజల్లోకి ఎలా వెళ్తుందంటే ఈ వచ్చి పెన్షన్లు పీకేశారు అనే మాట రాకుండా మీ అందరికీ చెప్తా ఉన్నాను. నేను కూడా పెన్షనర్స్ అన్ని కూడా డేటా తెప్పించుకుంటున్నాను. ప్రతి విలేజ్లో కూడా అర్హులైన పెన్షనర్స్ కాకుండా వేరే ఎవరున్నా కానీ దయచేసి వాళ్ళకి చెప్పి మరి ఇది పరిస్థితి, ఈ ఆంక్షల తరఫున మీరు తీసేయాల్సి వస్తుంది. వాళ్ళ కుటుంబంలో ఏదైనా ఇంకా ఇబ్బంది ఉంటే డెఫినెట్లీ పెన్షన్ కాకుండా అదనంగా ఏమైనా సపోర్ట్ చేయాలంటే డెఫినెట్గా మనం గవర్నమెంట్ తరఫు నుంచి ఆ ఫ్యామిలీకి సపోర్ట్ చేసే విధానంగా కూడా మనం చర్యలు తీసుకుంటాము. సో ఏదున్నా ఈ 3 డేస్లో మీరు మండలి పరిధిలో ఉన్న కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ పెన్షన్స్కి సంబంధించి దొంగ పెన్షన్స్ ఏవైతే ఇస్తా ఉన్నామో అవన్నింటినీ కూడా తొలగించి అర్హులైన సరైన పెన్షనియర్స్ని ఉంచి అదనంగా ఎవరైతే పెన్షన్స్ని లాస్ట్ టైం తీసేశారో, అర్హులైన పెన్షన్ని చాలా మంది పీకేస్తున్నారు, అవన్నీ కూడా మీరు అందరూ కూడా యాడ్ చేసి ఈ రానున్న జూలై నుంచి ప్రతి ఒక్కరికి కూడా 7,000 పెన్షన్ రూపాయలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో అది ప్రతి ఒక్క బెనిఫిషరీకి మీరు అందరూ కూడా అందించాలని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా శాఖల్లో ఎస్పెషల్లీ ఇప్పుడు రైనీ సీజన్ వస్తుందండి. మీరందరూ కూడా డాక్టర్స్ వాళ్ళు కూడా ఆఫీషియల్స్ చెప్పడం జరిగింది.